ఇక ఆల్రెడీ ఇప్పుడు మనకు ఈ 13కి లోక్సభ ఎలక్షన్స్ వస్తున్నాయా, జర జాగ్రత్తగా. ఎందుకు అనంటే ఇప్పుడు పైసలు తీసేసి పైసలు ఇచ్చేసి ఓటర్లని మభ్యపెట్టే విధంగా రాజకీయ నాయకులు ఎత్తుగడలకు పై ఎత్తుగడలు వేసేసి ఎక్కడికైనా ఈ యొక్క ధనంతోని, డబ్బుతోని, మద్యంతోని మన ప్రజలను ప్రలోభాలకు గురి చేసి ఓటు బ్యాంకును సంపాదించేసి ఎక్కడికైనా గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఏ విధంగా అంటే పని చేసే నాయకుడికి పట్టం కట్టండి, పైసలు వేరే నాయకుడు ఇచ్చినా సరే కానీ మనకు పని చేసే నాయకుడిని మీరు ఎంచుకోండి. రేపు కల్లా మనకు ఉపయోగపడే నాయకుడిని ఎన్నుకోండి, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకొని ప్రశ్నించే గొంతుకకు మీరు ఎన్నుకోండి. ఇక వాస్తవంగా ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఇక దోచుకున్న బీఆర్ఎస్కు ఓటేస్తే ఎటు పోతుందో తెలిసేనా. ఇక దొంగ మాటలు చెప్పి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎటు పోతుందో తెలుసు. ఇక ఇప్పుడు వేయాల్సింది ఎటు అని అంటే ఏమున్నా బీజేపీ మాత్రమే ఉందయ్యా, ప్రజలారా గుర్తించండి. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ వస్తేనే ఒక విధంగా దేశానికి కానీ రాష్ట్రానికి కానీ భారతదేశం గొప్పతనం ఏందో ఆల్రెడీ మనకు కరోనా సమయంలోనే ఏ దేశం కనిపెట్టని విధంగా కరోనాకు వ్యాక్సిన్ కనుగొన్న ఘనత, కోవాక్సిన్, కోవిషీల్డ్ కనుగొన్నది ఆ ఘనత, ఆ క్రెడిట్ ఒక భారతదేశానికే దక్కింది. ప్రపంచ దేశాలు భారతదేశం వైపు ఎదురుచూసే అవకాశం వచ్చింది. అందుకోసమనే ఈ యొక్క పని ఏ విధంగా ఏది సహకారం అయింది అని అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ ప్రభుత్వ హయాంలోనే ఇలాంటి పనులు ఒక మహత్తరమైన ఘట్టం. ఏదయ్యా రామ మందిరం. రామ మందిరం సంబంధించి కొన్ని ఏళ్లకు సంబంధించిన ఆ కేసు తీర్పు అనేది వచ్చిన తర్వాత రామ మందిరం నిర్మించేసి ఒక రామ మందిరానికి సంబంధించిన ఏళ్లకు సంబంధించిన తీర్పు గిట్ల ఈ యొక్క బీజేపీ ప్రభుత్వంలో సహకారమై కొన్ని వేల మంది ఆ కేసుకు సంబంధించి పోరాడిర్రు. అసలు చాలా మరణించే అవకాశం అయిపోయింది. అందుకోసమని వాళ్లకు ఒక విధంగా ఆత్మకు శాంతి కూరింది. ఈ దేశ ప్రజలు మాత్రం దర్శించుకునే భాగ్యం కలిగింది. ఈ తరానికి అదొక గొప్ప అద్భుతం, ఒక వరమిగా ఈ జనరేషన్ వాళ్లకు రామ మందిరం అనేది ఒక కలగా మిగిలిపోతుంది. అది ఒక భారతదేశానికే రామ మందిరం అనేది ఆ విధంగా అయిపోయింది. అందుకోసమనే ఇప్పుడు ఎక్కడ వేసినా, దేనికి వేసినా, బీఆర్ఎస్కి వేసినా, కాంగ్రెస్కి వేసినా ఇక వాళ్ళు ఏం లేదు, ఇక మాటలతోనే కాయదు అంటారు చూడు, మాటలు మన కోటలు దాటితే కాళ్ళు కలుపలు దాటే అన్నట్టు వాళ్ళ మాటలు, బీఆర్ఎస్ వాళ్ళ మాటలు, ఈ మన ఇది కాంగ్రెస్ వాళ్ళ మాటలు, బీఆర్ఎస్ వాళ్ళ మాటలు, కాంగ్రెస్ వాళ్ళ మాటలు రెండు అట్లే ఉంటాయ్యా. ఏదో మేము చేసినామని చెప్పేసి మాటలు చెప్పుకునే కానీ అక్కడ అభివృద్ధి అనేది శూన్యం. ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు మరి ఎట్లా అమలు చేస్తారు? 6 గ్యారంటీలకు సంబంధించి ఇచ్చిర్రయ్యా, ఒక ఫ్రీ బస్ ఇచ్చిర్రు. ఆ ఫ్రీ బస్సులో ఎంత లొల్లీలు అవుతున్నాయో తెలుసు. మహిళలు ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే మా మహిళా సోదరులకు, సోదరి సోదరీమణులకు అయితే వీళ్ళకి మేము ఫ్రీ బస్ పెట్టినాం కదా, మాకు ఆటోమేటిక్గా ఓటేస్తారు అనుకుంటున్నారు. కానీ ఫస్ట్ ఫస్ట్ వాళ్ళే ఓటేయరయ్యా వాస్తవంగా. ఎందుకనంటే ఈ ఫ్రీ బస్ చేయబట్టి వాళ్ళకు పెద్ద లొల్లీలు, కొట్లాటలు, బస్సు ఎక్క తరమైతే లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఒక్కొక్క బస్సు డ్రైవర్లు ఆపుతనే లేరు, బస్సు అయితే ఆపుతనే లేరు. గంత దౌర్భాగ్యమైన పరిస్థితి అయిపోయింది. మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు వాళ్ళు ఎక్కితే పైసలు ఏం రావని చెప్పేసి ఒక్కొక్క దగ్గర బస్సే ఆపకుండా పరిస్థితి అయిపోయింది. అందుకోసమనే మహిళా మా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు మొత్తం టోటల్గా ఆలోచించండి. అయితే ఈ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మీరు అయితే ఖచ్చితంగా నరేంద్ర మోడీకి మద్దతుగా నిలబడండి. ఈ యొక్క అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో ఈ మెదక్ జిల్లాకు సంబంధించిన బీజేపీ అభ్యర్థిని రఘునందన్ రావుని గెలిపించండి. ఖచ్చితంగా ఒక న్యాయవాది, ప్రశ్నించే గొంతుక. ఇక గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రశ్నించిండు. ఇక కొంతమంది ఏమంటారంటే ఇక రఘునందన్ రావు గెలిచిండు, మాకు ఏం చేయలేదని ఒకరంటారు. అయ్యా, ఓ 2.5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే 2.5 సంవత్సరాలు చేసే పనులు చేసిండు, చేయాల్సినవి బాగానే చేసిండయ్యా. అయితే ఒక 5 సంవత్సరాలు పీరియడ్ ఇస్తే ఎవరైనా చేయగలుగుతారు. వాస్తవంగా ఒక అపోజిషన్ పార్టీలో ఉన్న ఆయన ప్రభుత్వాన్ని గొంతెత్తి మాట్లాడేసేసి ప్రశ్నించేసి ఈ పనులు చేయించిండయ్యా. మరి అట్లాంటి నాయకుడు వస్తేనే మన మెదక్ అభివృద్ధి అవుతుందని చెప్పేసి ఖచ్చితంగా ఈ యొక్క మెదక్ ప్రజలు ఆలోచించాలి, అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి. కేంద్రంకు సంబంధించిన ఏది మన మెదక్ గడ్డని అభివృద్ధి చేసే పదంలో ముందుకెళ్తుంటాడు రఘునందన్ రావు. ఈ యొక్క మంచి అవకాశం మనకు దుబ్బాక ప్రజలు అసలు మంచి నాయకుడిని కోల్పోయారు. ఇది అదేవిధంగా ఇప్పుడు తెలుస్తుంది నాయకుడిని ఎందుకు కోల్పోయినామా అనేది తెలుస్తుంది. అందుకోసమని ఈ యొక్క ఇప్పుడైనా మంచి అవకాశం ఈ మెదకు బిడ్డను రఘునందన్ రావు బీజేపీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించే ప్రయత్నం చేయండి భారీ మెజారిటీతో. మొన్న అల్లాదుర్గులో నరేంద్ర మోడీ సార్ చెప్పిండ్రు, రఘునందన్ రావుకు ఓటేస్తే నరేంద్ర మోడీకి ఓటేసినట్టే అని చెప్పేసి ఖుల్లాగా చెప్పిండయ్యా. అందుకోసమని మెదక్ జిల్లా ప్రజలందరూ గమనించాలి, మన బిడ్డ మెదకు బిడ్డ అయినటువంటి రఘునందన్ రావుని భారీ మెజారిటీతో గెలిపించుకొని మన మెదక్ జిల్లాను ముందంజలో ఉంచుకొని అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలి.
ప్రతి ఓటరు మహాశయులకు చెప్తున్నా, ఈ యొక్క రగన్న గెలిస్తే ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. ఇంకా ప్రశ్నించే గొంతుక ఎక్కడున్నా నిధులు కంపల్సరీ రావాల్సిందే. సో సారు వకీల్ సాబు అయితే అన్ని పనులలో అనుభవం ఉన్న వ్యక్తి. ఇక మాట మాట్లాడితే ప్రత్యర్థులకు చెమటలు పట్టించే విధంగా ఉంటది. అందుకోసమని ఆయనకు మద్దతుగా మన మెదక్ జిల్లా ప్రజలందరూ భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. రగన్నని మళ్ళీ ఇది పార్లమెంటుకు పంపించే బాధ్యత మన మెదక్ జిల్లా ప్రజలదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ ఊరూరా ప్రతి ఒక్కరూ రగన్నకి మద్దతుగా నిలబడి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని మళ్ళీ మనం మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు మనం స్వాగతం పలకాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో ఇది.